వికారాబాద్ జిల్లాలోని వెనుకబడిన కొడంగల్ నియోజకవర్గాన్ని అభివృద్ది చేయాలని సీఎం ప్రయత్నిస్తుంటే BRS నేతలు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని కొడంగల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్, ముఖ్యమంత్రి సోదరుడు తిరుపతి రెడ్డి ఆరోపించారు. కేటీఆర్, హరీష్ రావు కుట్రలు పన్ని ఇక్కడి అభివృద్ధికి ఆటంకం కలిగించాలని చూస్తున్నారన్నారు. నిరుద్యోగులను, యువకులను రెచ్చగొట్టి దాడులకు ఉసిగొల్పుతున్నారని ఆయన ఆరోపించారు. లగచర్లలో వికారాబాద్ జిల్లా కలెక్టర్, ఇతర అధికారులపై దాడి విషయంపై ఆయన స్పందించారు. భూసేకరణ విషయంలో రైతులకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని తిరుపతి రెడ్డి హామీ ఇచ్చారు. నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. రైతులను ఎట్టి పరిస్థితుల్లో నష్టపోనివ్వమంటున్న తిరుపతి రెడ్డితో ETV ప్రతినిధి స్వామి కిరణ్ ముఖాముఖి.
కొడంగల్ నియోజకవర్గంలో దుద్యాల మండలంలో ఫార్మా భూసేకరణ కోసం చేసినటువంటి ఇన్సిడెంట్ తర్వాత కొంత ఉద్రిక్త వాతావరణం కొడంగల్లో కనిపిస్తోంది. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్ని కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చూస్తోంది అనే విషయాలు మనతో పాటు పంచుకోవడానికి తిరుపతి రెడ్డి గారు, కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, చాలా అంటే మూడు నాలుగు రోజులుగా కొంత కొడంగల్ నియోజకవర్గంలో ఒక రకమైనటువంటి వాతావరణం ఉంది. అధికారుల మీద దాడి జరగడం, ముఖ్యంగా కలెక్టరు వెంకటరెడ్డి గారు, మన కాడా ప్రత్యేక అధికారి, అలాగే లింగానాయక్ గారు, వీళ్ళ మీదతో పాటు పోలీసుల మీద కూడా దాడి జరిగింది. సో మొత్తం ఈ ఘటనను కాంగ్రెస్ పార్టీ మీరు ఎలా ఏ విధంగా చూస్తున్నారు ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్?
ఈ కొడంగల్ నియోజకవర్గంలో కొంత ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రత్యేక పరిస్థితులను ఆసరాగా చేసుకొని హరీష్ రావు, కేటీఆర్ ఏ విధంగా అయితే కుట్ర చేసి మరి రేవంత్ రెడ్డి ఎట్టి పరిస్థితుల తన నియోజకవర్గంలో అభివృద్ధి జరగకుండా అడ్డుకోవాలనే ఉద్దేశంతో మరి అమాయకులైన యువకులను రెచ్చగొట్టి నిరుద్యోగులైన యువకులను చేరదీసి వాళ్లకు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళని తప్పుదోవ పట్టించి వాళ్ళని తాగుడుకు బానిసలను చేసి గంజాయికి బానిసలను చేసి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ ద్వారా మరి ఇట్లాంటి కార్యక్రమాలు చేపిస్తున్నారని చెప్పి నేను అనుకుంటున్నా.
ఈ నిన్న జరిగినటువంటి అరెస్ట్ విషయంలో కూడా చాలామంది అదుపులోకి తీసుకున్నారు. లోకల్లో అంటే స్థానికులు ఆరోపించే విషయం ఏంటంటే సంబంధం లేని వాళ్ళని కూడా కొంతమంది తీసుకెళ్లారు అని ఆరోపిస్తున్నారు. ఇప్పుడు అరెస్టులు కూడా అక్రమం అని చెప్పేసి అంటున్నారు. సో దానికి మీరేం చెప్తారు?
మొన్న జరిగిన సంఘటనలో చాలామందిని అదుపులోకి తీసుకున్న మాట వాస్తవమే. నేను కూడా ఎస్పీ గారిని అడిగిన, సార్ మేము వీడియోలు చూసినాం, వీడియోలలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ విచారణ కోసం తప్పకుండా అదుపులోకి తీసుకున్నాం, విచారణ చేసినాం, చాలామందిని మళ్ళీ వాపసు కూడా పంపించినాము. అమాయకులను, రైతులను ఎట్టి పరిస్థితులలో ఎవరిని కూడా కేసులలో పెట్టడం అనేది జరగదు. ఎవరైతే నిజంగా మరి ఆ సంఘటనలకు బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని చెప్పి ఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఐజీ గారు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్న దాదాపు నలభై మందిని రైతులు, నలభై ఐదు మంది రైతులను లేకపోతే అమాయకమైనటు యువకులను వాళ్ళందరూ ఏం జరుగుతుందో చూద్దామని వచ్చిన వాళ్ళు కూడా దాంట్లో కొందరు ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ వాపసు పంపించడం జరిగింది. ఎవరిని కూడా కేసులో పెట్టలేదనే విషయాన్ని ఐజీ గారు కూడా చెప్పిండ్రు.
ముఖ్యంగా స్థానికుల నుంచి ఈ ఫార్మాకు వ్యతిరేకంగా, అంటే భూసేకరణకు వ్యతిరేకంగా చాలా రోజులుగా వ్యతిరేక కార్యక్రమాలు, నిరసనలు జరుగుతున్నాయి. అందులో భాగంగా గతంలో కూడా మీ కాంగ్రెస్ మండల అధ్యక్షుని మీద కూడా కొంత దాడి జరిగింది. ఇప్పుడు అధికారుల మీద జరిగింది. మొత్తం దీన్ని ఎట్లా చూస్తున్నారు? అంటే రైతులు దానికి వ్యతిరేకంగా ఉన్నారంటున్నారు కదా, మీరు దాన్ని ఎట్లా చూస్తారు?
దాంట్లో మొన్న జరిగిన సంఘటనల్లో బాధ్యులైన వాళ్ళు ఎవరు కూడా రైతులు లేరు. భూమి లేని వారే ఆ సంఘటనకు బాధ్యులైనరు. మరి అట్లాంటి వాళ్ళు రైతులకు ఇబ్బంది ఉంటే రైతులు చేసేవాళ్ళు కదా, రైతులు ఎవరు చేయలేదు. రైతులు స్వచ్ఛందంగా వాళ్ళ భూములు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కాకపోతే వాళ్ళకు కొన్ని సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలను తీర్చడం కోసమే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కడా అధికారి, స్పెషల్ ఆఫీసరు, మరి అడిషనల్ కలెక్టర్ గారు వాళ్ళందరూ అధికారులతో పాటు వచ్చి ఊర్లతో ఊర్ల మరి గ్రామస్తులందరితోనూ సంప్రదింపులు జరిపి వాళ్ళకి ఏ విధమైనటువంటి మరి సహాయ సహకారాలు ఉంటాయి, ప్రభుత్వం నుంచి ఏ విధమైనటువంటి లబ్ధి చేకూరుతుందనేది విశదంగా విశదీకరించి చెప్పడానికి కోసమే వాళ్ళు ప్రజాభిప్రాయ సేకరణ కోసం వచ్చిండ్రు. వాళ్ళని తప్పుదోవ పట్టించి ఇట్లాంటి అల్లరి చిల్లర తిరిగే యువకులు కొందరు కొందరిని ప్రేరేపించి మరి టీఆర్ఎస్ నాయకులు పబ్బం గడుపుకుందాం అనుకుంటున్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు.
ఇప్పటికీ రెండుసార్లు ఇక్కడ లగచర్లలో ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. మీరేమో అంటే టీఆర్ఎస్ ఇక్కడ అభివృద్ధిని అడ్డుకోవడానికి ఇటువంటి చేస్తుందని మీరు అంటున్నారు. సో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అభివృద్ధి కోసం, ముఖ్యంగా ఫార్మా పరిశ్రమల భూసేకరణకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ వైఖరి ఎలా ఉంది? అలాగే రైతుల సమస్యల పట్ల మీరు ఏ విధంగా ముందుకు పోతారు ఇకపై నుంచి?
ఇకపై నుంచి కాదు, ఎప్పుడైనా కానీ రైతుల ప్రతి సమస్యను ప్రభుత్వం వింటుంది, ప్రభుత్వం తీర్చుతుంది. మరి ఒక ఫార్మా కంపెనీ ఒకటే కాదు, ఫార్మా కంపెనీలు ఫార్మా కంపెనీలు అని చెప్పి కేటీఆర్, హరీష్ రావు మరి రేవంత్ రెడ్డి గారిని బదలాం చేయడం జరుగుతుంది తప్ప అనేక రకాలైనటువంటి పరిశ్రమలను తెచ్చి ఇక్కడి యువకులను, నిరుద్యోగ యువకులను అందరికీ ఉపాధి కల్పించి వాళ్ళందరికీ ఉపాధి కల్పించడం కోసమే రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి వెనుకబడ్డ ప్రాంతంలో నా నియోజకవర్గం కూడా అందరితో పాటు అన్ని నియోజకవర్గాలు సిద్దిపేట మరి సిరిసిల్లతో పాటు మరి మన నా నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే ఆయన కంకణం కట్టుకొని అభివృద్ధి వైపు పయనిస్తున్నాడు. అది ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్క రైతును ఒప్పిస్తాం, మెప్పిస్తాం, మెప్పించి భూములు తీసుకొని అభివృద్ధి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది, అభివృద్ధి వైపు నడుస్తుంది.
రైతుల్లో కొంత భయాందోళన ఉంది, అంటే ఈ భూసేకరణ ఒకటే కాదు, డెవలప్మెంట్కి సంబంధించి వాళ్ళకి సంబంధించి ఓవరాల్గా మీరు లగచర్ల కానీ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి దుద్యాల మండల రైతులకు కానీ ఇన్ ఫ్యూచర్లో డెవలప్మెంట్కి సంబంధించి కానీ ఏం సందేశం ఇస్తారు? ముఖ్యంగా వాళ్ళ ప్రజల సందేహాల విషయంలో మీరు ఏం చెప్తారు?
ముఖ్యంగా ఎవరి భూములైతే సేకరిస్తున్నారో, ఏ రైతుల భూములైతే సేకరిస్తున్నారో ఆ రైతుల కుటుంబాలకు, ఆ రైతుల కుటుంబాలలో ఉండే యువకులకు ప్రాధాన్యంగా ఉద్యోగాలు ఇప్పించడము, మరి వాళ్లకు కొంత ఎవరెవరైతే రైతులు పోతున్నారో వాళ్లకు కొంత లేఅవుట్ కూడా డెవలప్ చేసి వాళ్లకు ప్లాట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరికీ ఉపాధి కల్పన చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ మరి భూసేకరణలో భాగంగా మరి ఏ విధమైనటువంటి పరిహారం అయితే లభించాలనో దానికన్నా మరి ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని దానికన్నా ఎక్కువనే పరిహారం ఇప్పించి రైతులను మెప్పించి వాళ్ళకి ఏ విధమైనటువంటి డౌట్ లేకుండా మరి అభివృద్ధి వైపు తీసుకుపోతాడని మేము అనుకుంటున్నాం.
ఇది తిరుపతి రెడ్డి గారు చెప్తున్నారు. ఈ కొడంగల్ నియోజకవర్గంలో అభివృద్ధి ధ్యేయంగా చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ప్రజలకు అండగా ఉంటుందని, ఏవైనా సందేహాలుంటే కాంగ్రెస్ పార్టీని కానీ ప్రభుత్వాన్ని కానీ అధికార యంత్రాంగాన్ని కానీ సంప్రదించి వాళ్ళ సందేహాలు తీర్చుకోవచ్చని చెప్తున్నారు. వాళ్లకు ఏవైతే కావాలి అని అంటున్నారో దాన్ని తీర్చడానికి కూడా కాంగ్రెస్ పార్టీగా తాము ముందుంటామని చెప్పి చెప్తున్నారు. ఇకపై నుంచి ఇక్కడ జరిగేటువంటి భూసేకరణకు రైతులు సహకరించాలని కూడా ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో స్వామి కిరణ్, ETV న్యూస్, మహబూబ్ నగర్.